ఖమ్మం జిల్లా పాలేరు నియోజకవర్గం తిరుమలయపాలెం మండలంలో ఆదివారం రెవెన్యూ గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి విస్తృతంగా పర్యటించారు. ఇందులో భాగంగా గ్రామాల్లో ప్రజా సమస్యలను వినతి పత్రాలు తీసుకుని సమస్యలను పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో తిరుమలయపాలెం జెడ్పీటీసీ బెల్లం శ్రీనివాస్, ఎంపీటీసీ మంగిలాల్, మాజీ ఎంపీపీ అశోక్, కాంగ్రెస్ నాయకులు చావా శివరామకృష్ణ, నరేష్ రెడ్డి తదితరులు నాయకులు పాల్గొన్నారు.
తిరుమలాయపాలెం గ్రామ పెద్దలు, తిరుమలాయపాలెం మండల ముఖ్య నాయకులు, జిల్లా ముఖ్య నాయకులు, ఈ కార్యక్రమానికి హాజరైన ఆర్డీఓ గారు, ఇంకా అధికారులు చాలామంది ఉన్నారు. అధికారులు, ముఖ్యంగా తిరుమలాయపాలెం ఆడబిడ్డలు, అన్నదమ్ములు, పాత్రికేయ మిత్రులు, అందరికీ శిరస వంచి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, వందనాలు. గడిచిన అసెంబ్లీ ఎన్నికల్లో మీ అందరి కష్ట ఫలితంగా, మీ అందరి కృషితో కని విని ఎరగని మెజార్టీతో నన్ను ఆశీర్వదించి మీ ఇంటి పెద్ద కొడుగ్గా నన్ను దీవించి శాసనసభకు పంపినందుకు మీ అందరికీ మీ కోరికలు తీర్చే అవకాశం వస్తుందని ఆనాడు మీకు చెప్పాను. మీరు అనుకున్నట్లు ఆ భగవంతుడి దీవెనలతో రాజ్యం ఇందిరమ్మ రాజ్యం వచ్చింది. ఈ ఇందిరమ్మ రాజ్యంలో మీ శాసనసభ్యుడు మీరడిగిన కార్యక్రమాలన్నీ కూడా చెయ్యగలిగే స్థితిలో ఈనాడు ఉన్నాడు, చేస్తాడని కూడా మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. అవి మనం నుంచున్న ఈ కమ్యూనిటీ హాలు అంటే పార్లమెంటు ఎన్నికల కంటే ముందే శాంక్షన్ చేశాం. ఇందులోకి ఎన్నికల కోడ్ రావటం వలన టెండర్ పిలవలేకపోయారు అధికారులు. నాకు తెలిసి ఈ 2-3 రోజుల్లోనే టెండర్ పిలుస్తారు. రాబోయే 2 నెలల లోపే పెద్ద విలేజీ, ఇక్కడ లైబ్రరీ తప్పకుండా ఏర్పాటు చేస్తానని కూడా ఈ వేదిక మీద నుంచి మీకు తెలుపుతున్నాను. 2 లింక్ రోడ్లు అడిగారు. ఈ 2 లింక్ రోడ్లో ఈ సంవత్సరం ఒకటి చేద్దాం. అది ఏ రోడ్డో మీరు గ్రామ పెద్దలు అనుకొని ఆ రోడ్డు ఇస్తే తప్పకుండా ఒక రోడ్డు చేస్తానని ఈ వేదిక మీద నుంచి మీకు తెలుపుతున్నాను. మిగతా రోడ్డు నెక్స్ట్ సంవత్సరం చేసుకుందాం. అదే రకంగా ఇళ్ల స్థలాలు, ఇల్లు, ఆ రెండింటికి మంత్రిని.